శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణాయ నమః. ఒక పిరికివాడు శ్మశానాన్ని దాటాల్సి ఉంటుంది. చీకటి పడిపోతుంది. అక్కడ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంకో పిరికివాడు కూడా ఉంటాడు. అతను కూడా శ్మశానాన్ని దాటాలి. ఈ పిరికివాడు ఆ పిరికివాడు ఇద్దరు కలిసి శ్మశానాన్ని దాటేస్తారు. దాటేశాక ఇతను అడుగుతాడు, నువ్వున్నావు కాబట్టి నేను ధైర్యంగా శ్మశానాన్ని దాటగలిగాను అని. ఇంకొకతను అంటాడు, నువ్వున్నావు కాబట్టి నేను దాటగలిగాను అని. ఇద్దరూ పిరికివారే అండి. కానీ ఒకరికొకరు మేమున్నాము అనే ఆలంబన వారిని ఒక భయంకరమైన స్థితి నుంచి బయటికి తీసుకొని బయటికి వెళ్ళేటట్టుగా చేసింది. వీరిద్దరు నడుచుకుంటూ నడుచుకుంటూ ఒక పొలం దగ్గరకు వస్తారు. ఆ పొలం దగ్గర ఒక రైతు ఎద్దుని కడతాడు. కట్టి ఆ ఎద్దుకు ఒక పేరు ఉంటుంది, గోపి అని. ఈయనేం చేస్తాడు, గోపి, సూరన్న, మల్లన్న అని ఇంకో 4-5 ఎద్దుల పేర్లు చెప్పి కమ్మ దున్నండిరా పొలాన్ని దున్నండి అని అరుస్తాడు. అరవగానే ఎద్దు చక్కా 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 పొలాన్ని దున్నేస్తుంది. వీళ్ళు వెళ్ళి అడుగుతారు, అదేంటి ఉన్నది అక్కడ ఒక్కటే ఎద్దు, నువ్వు 5-6 పేర్లు పలికావేంటి అంటే, ఆయన అంటాడు, ఈ ఎద్దు కళ్ళు కనబడవు, కానీ 5 ఎద్దుల పేర్లు పలికేసరికి ఓ నా వెంట 5గురు ఉన్నారు అనే ఒక నమ్మకంతో ఇది పొలాన్ని దున్నుతుంది అని. ఎంత మంచి ఉదాహరణ అండి. మనకు కావాల్సింది ఎవరండి? మనకి ఎప్పుడూ మనిషికి మనిషి తోడు ఉండాలి. ఆ తోడుని మనం వదిలేస్తున్నాం. దయచేసి ప్రమాదాలు జరిగి మనం అశాంతి పాలు గురై ఒక డిప్రెషన్లోకి వెళ్ళకముందే మన చుట్టూ ఉన్న ప్రతి మనిషిని మనం మనకి తోడుగా తీసుకుందాం. దాన్ని దాటడానికి మనిషి తోడుతో పాటు భగవంతుడి తోడు కూడా మనకి చాలా అవసరం. అందరం దీన్ని పాటిద్దాం.